హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కృష్ణా జిల్లా రాజకీయ ముఖ చిత్రంపై నా మనసులో మాట మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో గడిచిన ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ పదకొండు స్థానాల్లో, ysrcp పార్టీ ఐదు స్థానాల్లో గెలిచారు. పోతే రెండు పార్లమెంట్ స్థానాల్లో మచిలీపట్నం, విజయవాడ రెండు పార్లమెంట్ స్థానాలు కూడా tdp వారు కైవసం చేసుకున్నారు. ఇకపోతే రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఎన్నికల ముఖ చిత్రం ఎలా ఉండబోతుంది అనే విషయంపై మీతో మాట్లాడదామని, నా మనసులో భావాల్ని మీతో పంచుకుందామని మీ ముందుకు వచ్చా. పోతే రెండు వేల పంతొమ్మిదిలో జగ్గయ్యపేట నియోజకవర్గంలో ysrcp తరఫున స్వామినేని ఉదయభాను పోటీకి సిద్ధంగా ఉన్నారు. tdp తరఫున రెండుసార్లు గెలిచిన శ్రీరామ్ తాతయ్య గారు పోటీ పడుతున్నారు. అయితే ఈ ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మా సర్వే ప్రకారం స్వామినేని ఉదయభాను గారు అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని మీకు తెలియపరుస్తున్నాను. దానికి కారణం అనేక రకాల కారణాలు ఉన్నాయి. రైతు రుణమాఫీ కానివ్వండి, మహిళా డ్వాక్రా మహిళలకు సంబంధించిన లోన్లు రద్దు అవ్వకపోవటం కానివ్వండి, అన్ఎంప్లాయీస్కి ఇస్తాన్న ఉద్యోగ భృతి ఇవ్వకపోవటం కానివ్వండి, అనేక సమస్యలు యాంటీ గవర్నమెంట్ ఓటింగ్తో కానివ్వండి, ఏమన్నా కానీ అనేక సమస్యలు ఉండటం వలన తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలో శృంగభంగం తప్పదు. ఇకపోతే నందిగామ నందిగామ నియోజకవర్గంలో ఇప్పుడు తంగిరాల సౌమ్య ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ నియోజకవర్గంలో వాళ్ళ తండ్రి గారి ప్లేస్లో ఆవిడ బై ఎలక్షన్, తండ్రి గారు చనిపోతే బై ఎలక్షన్లో ఆవిడ గెలిచారు. అక్కడ మళ్ళీ తిరిగి స్థానం ఇస్తారు ఆవిడకి. ఆ అక్కడ నుండి tdp తరఫున సౌమ్య గారు అభ్యర్థిగా ఉంటే, ysrcp నుంచి మొండితోక అరుణ్ కుమార్ గారు, డాక్టర్ గారు, నిరారంభుడు, ప్రజల్లో అందుబాటులో ఉండే వ్యక్తి. ఈ తడవ మొన్న పద్నాలుగులో ఓడిపోయారు. ఈ తడవ కూడా నందిగామలో ysrcp విజయం సాధించేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పక తప్పదు. ఇకపోతే మైలవరం మైలవరం నియోజకవర్గంలో ఇరిగేషన్ శాఖ మాత్యులు దేవినేని ఉమా గారు, జోగి రమేష్ గారు రెండు వేల పద్నాలుగులో పోటీ పడ్డారు. తిరిగి మరలా కూడా వాళ్ళిద్దరూ పోటీ పడతారని చెప్పదు. ఈ పోటీ రసవత్తరంగా మారే అవకాశం ఉన్నది. రిజల్ట్ మీద అంచనాలు అప్పుడే చెప్పలేము. ఇకపోతే విజయవాడ తూర్పు జలీల్ ఖాన్ గారు వైఎస్ఆర్సీపీలో తరపున గెలిచి tdp లో మారారు. అక్కడి నుంచి జలీల్ ఖాన్ గారు tdp తరపున, ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీన పోటీ పడనున్నారు. ఇది కూడా పోటీ రసవత్తరంగా ఉంటుంది. తూర్పు నియోజకవర్గం నుంచి బోండా ఉమా tdp తరపున వంగవీటి రాధాకృష్ణ గారు పోటీ పడ్డారు. ఈ తడవ రాధాకృష్ణ గారికి అవకాశాలు మెండుగా ఉంటాయని పార్టీ అంచనా వేస్తుంది. ఇకపోతే తూర్పు నియోజకవర్గం తూర్పు నియోజకవర్గంలో యలమంచిలి రవి గారు, పోతే tdp తరఫున ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న గద్దె రామ్మోహన్ గారు ఉన్నారు. గద్దె రామ్మోహన్ గారు సౌమ్యుడు. అదేవిధంగా యలమంచిలి రవి గారు కూడా చాలా సౌమ్యుడు. ysrcp tdp పోటాపోటీగా ఉండి ఇక్కడ సామాజిక వర్గాలు కూడా ఒకటే అవటం వల్ల ఈ రెండు వర్గాలు కూడా మరి ప్రజలు ఎవరు ఆకట్టుకుంటారు, ఎవరు ఇద్దరు కూడా సౌమ్యులే, పోటీ కూడా రసవత్తరంగా ఉంటుందని చెప్పక తప్పదు. ఇకపోతే పెనమలూరు, పెనమలూరు నుంచి ysrcp తరఫున మాజీ మంత్రి కొలుసు పార్థసారథి గారు, సిట్టింగ్ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు ఒకరి మీద ఒకరు పోటీ పడే అవకాశం ఉంది. ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ పార్థసారథి గారు ఈ నియోజకవర్గంలో గెలిచి మంత్రిగా పనిచేశారు. గడిచిన ఎలక్షన్లో ఆయన ఎంపీగా పోటీ చేయటం వల్ల ఈ నియోజకవర్గంలో వేరే కొత్త అభ్యర్థిని పెడతాం వల్ల బోడే ప్రసాద్ గారు ముప్పై వేల ఓట్లు మెజార్టీ గెలిచారు. రానున్న ఎలక్షన్లో పార్థసారథి గారా బోడే ప్రసాద్ గారా అన్నట్టు, నువ్వా నేనా అన్నట్టు ఈ ఎలక్షన్స్ ఉంటాయి. మంచి పోటీ. ఇక్కడ ఆర్థికంగా కూడా వనరులు ఎక్కువ ఖర్చు అయ్యే నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఇద్దరు కూడా బలమైన అభ్యర్థులే. ఆర్థికంగాను ప్రజాబలం ఇద్దరికి బాగుంది. ఇద్దరు కూడా పోటాపోటీగా ఉన్నారు. విజయం అనేది వేచి చూడాలని తెలియపరుస్తా ఉన్నాను. ఇకపోతే పామర్రు, పామర్రు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచిన ఉప్పులేటి కల్పన గారు tdp తరఫున వచ్చారు. వారు చేస్తారా లేదా కొత్త అభ్యర్థిని పెడతారా అనేది కూడా tdp వర్గాల్లో చర్చగా ఉంది. దాసు గారు కనుక tdp కి వస్తే దాసు గారికి టికెట్ ఇచ్చి కల్పన గారి భర్తకి ఎంపీ టికెట్ ఇస్తారని చర్చ నడుస్తూ ఉంది. ఏది వాస్తవం అనేది అవాస్తవం అనేది అప్పుడే తెలియదు. టైం బీయింగ్ కొద్ది కాలం పడుతుంది. వైఎస్ఆర్సీపీ తరఫున యువకుడు, విద్యావంతుడు ఆయన కైలే అనిల్ కుమార్ గారు ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఈయన కూడా బాగా చురుగ్గా ఉన్నారు. మరి అభ్యర్థులను బట్టి అక్కడ నియోజకవర్గంలో విజయాపజయాలు ఉంటాయి. దాసు గారు అనిల్ కుమార్ అయితే ఒక ఒక కాన్సెప్ట్, అదే ఉప్పులేటి కల్పన గారు అనిల్ అయితే ఒక ఈక్వేషన్ ఉంటుంది. అది నియోజక అభ్యర్థులను బట్టి డిసైడ్ అయ్యే అవకాశం ఉంది. ఇకపోతే అవనిగడ్డ, అవనిగడ్డలో బుద్ధాప్రసాద్ గారు, ఇకపోతే వైఎస్ఆర్సీపీ తరఫున సింహాద్రి రమేష్ గారు. రమేష్ గారు గత రెండు ఎలక్షన్లో తొమ్మిది పద్నాలుగు కూడా ఓడిపోయారు పీఆర్పీ తరఫున, వైఎస్ఆర్సీపీ తరఫున. మళ్ళీ మూడోసారి నుంచుంటాక ఆయన ఉత్సాహపడుతున్నారు. మరి అక్కడ ఆ నియోజకవర్గంలో పరిస్థితి పోలిసి చూస్తే ఆర్థికంగా కూడా మంచి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఆర్థిక వెసులుబాటును బట్టి నియోజకవర్గంలో రిజల్ట్స్ ఉంటాయని చెప్పక తప్పదు. అక్కడ పోటీ కూడా రసవత్తరంగా ఉండే అవకాశం ఉంది. అయితే అక్కడ డిప్యూటీ స్పీకర్గా ఉన్న మండలి బుద్ధప్రసాద్ గారు ఉన్నారు. బుద్ధప్రసాద్ గారికి మరి అనుభవం ఉంది, సీనియర్ రాజకీయవేత్త. సింహాద్రి గారేమో రాజకీయాలకు మూడు రెండు సార్లు కంటెస్ట్ చేసినా ఆయన మృదు స్వభావి, రాజకీయంగా అంత బుద్ధప్రసాద్ గారితో పో పోలిస్తే అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి కాదు. అయినా సరే పోటీకి ఉత్సాహంగా ఉన్నారు. పోటీ ఇక్కడ కూడా రసవత్తరంగా మారి ఉంది. ఇక్కడ కీలకమైన ఓటింగ్ పల్లెకారులు, పల్లెకారులకి ఇరవై వేలు పైన ఓటింగ్ ఉండటం వల్ల వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టరీ ఇక్కడ బలాబలాల్ని చూస్తుంది. గత ఎలక్షన్లో పల్లెకారులు tdp కి సపోర్ట్ చేశారు. రేపు ఎలక్షన్లో వేచి చూడాలి. పల్లెకారులు ఓటింగ్ మీద డిపెండ్ అవుతుంది ఈ కాన్స్టిట్యున్సీ. ఇకపోతే మచిలీపట్నం, మచిలీపట్నంలో పేర్ని నాని గారు సౌమ్యుడు, విద్యావంతుడు. వాళ్ళ తండ్రి గారు కూడా మంత్రిగా చేశారు. ఆయన తర్వాత వారసత్వంగా నానిగారు రెండుసార్లు ఎమ్మెల్యే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కూడా విజయం సాధించారు. వారు యాక్టివ్గా ఉంటారు. ఈ తర రాబోయే ఎలక్షన్లో పల్లికారుల తరపున tdp తరపున మంత్రి కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. నాని గారు ys rcp తరపున పోటీ చేస్తారు. ఈ రెండు నియోజక ఈ నియోజకవర్గంలో ఇద్దరు అభ్యర్థులు కూడా యువకులు, ఉత్సాహవంతులు, పోటీ పడుతున్నారు. విజయావకాశాలు ఎక్కువ పేర్ని నాని గారికి ఉంటాయని మా సర్వే అంచనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. ఇకపోతే పెడన రామ్ ప్రసాద్ గారు ys rcp తరపున, కాగిత వెంకటరావు గారు tdp తరపున పోటీలో ఉంటారనుకున్నాం. కానీ ఇక్కడ అభ్యర్థి మార్చే అవకాశం ఉంది. కాగిత వెంకటరావు గారి వయోభార రీత్యా అక్కడ కొత్త అభ్యర్థిని పెట్టచ్చు. పోటీ అభ్యర్థి తేలలేదు కాబట్టి అప్పుడే అంచనా వేయడం కష్టం. ఇకపోతే కైకలూరు కైకలూరు ys rcp తరపున దోల నాగేశ్వరరావు గారు వారు ఉత్సాహంగా ఉన్నారు. వారి ఆర్థిక వనరులన్నీ కూడా సమిష్టిగా ఉన్నాయి. tdp తరఫున ఇంతకుముందు కామినేని శ్రీనివాస్ గారు బీజేపీ tdp తరఫున కంటెస్ట్ చేశారు. అక్కడ కూడా అభ్యర్థి ఎవరైనా తేలలేదు. ఇంకా తేలినా కానీ ఆ నియోజకవర్గం నుంచి క్లియర్గా స్టాటిస్టిక్స్ అందుతాయని తెలియపరుస్తున్నారు. ఇకపోతే గుడివాడ గుడివాడలో కొడాలి నాని, రావి వెంకటేశ్వర గతంలో పోటీ చేశారు. కొడాలి నాని విజయం సాధించారు. కొడాలి నాని వ్యూహకర్త, డబ్బు ఆర్థికంగా వనరులు పోగు చేసి ఎంతవరకైనా ఖర్చు పెడతానికి సిద్ధంగా ఉండే వ్యక్తి, తెగింపు ఉన్న రాజకీయవేత్త. ఆయనతో పోటీ పడాలంటే కొద్దిగా సాహసమే. మరి ఈ తడవ విజయలక్ష్మి ఎవరు వరిస్తుందో వేచి చూద్దాం. ఎక్కువ అవకాశం కొడాలి నాని గారికి ఉందని చెప్పక తప్పదు. ఇకపోతే Nuziveedu మేకా ప్రతాప్ అప్పారావు ys rcp తరఫున, ముద్రబోయిన వెంకటేశ్వర tdp తరఫున గత ఎలక్షన్లో పోటీ చేశారు. మళ్ళీ తిరిగి వాళ్ళే పోటీ చేస్తారు. ఇక్కడ కూడా tdp అభ్యర్థి మారొచ్చనే ఊహాగానాలు ఉన్నాయి. మరి మారతారా, వారిద్దరే కంటెస్ట్ చేస్తారా అనేది వేచి చూడాలి. వేచి చూసిన తర్వాత నిర్ధారణ రాగలం. ఇక తిరువూరు రక్షణ నిధి గారు పోటీ చేసి గెలిచారు. ఇప్పుడు రక్షణ నిధి గారు తిరిగి పాత tdp తరఫున కూడా పాత అభ్యర్థి అయిన ఆయన పోటీలో ఉంటారు. ఆయన పోటీ కూడా ఇక్కడ రసవత్తంగా ఉండే అవకాశం ఉంది. ఇకపోతే గన్నవరం ఈ నియోజకవర్గంలో vallabhaneni వంశీ గారు ఉత్సాహవంతుడు. ఆయన నిరంతరం ప్రజల్లో ఉండి అభివృద్ధి కార్యక్రమాలకి నిరంతరం చేయూతనిస్తూ పేదవారికి అండగా ఉంటున్నారు. ఇక్కడి నుంచి కొత్తగా యుఎస్ నుంచి దిగుబడి చేయబడిన యార్లగడ్డ వెంకటరావు గారు పోటీ పోటీ పడుతున్నారు. ఇద్దరు కూడా యువకులే. అనుభవం, ప్రజలతో సత్సంబంధాలు, ఏ ఊర్లో ఏముంది అనేది వంశీ గారికి బాగా సు సుపరిచితం. ప్రతి ఇంట్లో, ప్రతి ఊర్లో మూల మూలకి కూడా వంశీ గారికి ఉన్న పరిచయాలు వేరు. యార్లగడ్డ వెంకటరావు కొత్త వ్యక్తి, ఆయన పోరాటం ఎదురుతున్నాడు. మరి ఇద్దరు ఇద్దరు దగ్గర ఆర్థిక వనరులు ఉన్నాయి. ఆర్థిక వనరులు ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే పరిచయాలు, పాత పరిచయాలు ఉపయోగపడతాయా, కొత్త అభ్యర్థి పనిచేస్తుందా అనేది ఇక్కడ కూడా రిజల్ట్ ఉత్కంఠ భరితంగా ఉంది. ఇక్కడ కూడా అంచనాని అప్పుడే చెప్పలేము, కొద్ది కాలం చూడాలి. ఇప్పుడు వరకు అయితే కనుక ఎడ్జి అనుభవం ఉన్నాడు, పాతవాడు అని వంశీ గారికి ఉంది. కానీ బట్ రాబోయే రోజుల్లో ys rcp గాలి ఎక్కువగా ఎటు వస్తుంది ఏంటి అనే దాని మీద కొద్దిగా వేచి చూసి తప్పదు. ఇకపోతే మచిలీపట్నం పార్లమెంట్ నుంచి vallabhaneni బాలశౌరి గారి పేరు వినపడతా ఉంది ysrcp తరఫున. TDP తరఫున కొనకళ్ళ నారాయణ గారే నిలబడవచ్చని చెబుతా ఉన్నారు. ఇకపోతే విజయవాడ నుంచి కేశినేని నాని గారు, ఘట్టమనేని ఆదిశేషరావు గారు పోటీ పడతారనేది వార్తలు ఉన్నాయి. వేచి చూద్దాం. రాబోయే రోజుల్లో ఇంకొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చు. ఆ తర్వాత అప్డేట్స్ మళ్ళీ అందిస్తామని తెలియపరుస్తున్నాం. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.